Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఇది కనుక్కొని చూద్దాం. ఓ మీకు తెలియదు కదా, సొరకాయ కర్రీ అనమాట. వేడి వేడిగా పొగలు వస్తుంది రైస్, కర్రీ కూడా అలాగే ఉంది, కాలిపోతుంది. అప్పుడే చేశాను. వేడి వేడి కర్రీ, వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కర్రీ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఏదైనా కానీ వేడన్నంలోకి నెయ్యి వేసుకొని ఏదైనా కర్రీస్ కానీ పప్పు కానీ తిన్నామంటే ఆ టేస్టే వేరు కదా. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, పొగలు వస్తుందనేసి నేను చేయి పెట్టలేదు, స్పూన్తో కలుపుకొని తిన్నాను. చాలా బాగుంది. ఇదిగోండి కర్రీ సింపుల్ అండి, మరి ఎక్కువ కష్టం లేదు, సింపుల్గా తొందరగా అయిపోతుంది. చపాతీలోకి మరి రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టె, దేంట్లోకైనా బాగుంటుంది. ఇదిగోండి ఎలా చేయాలో చూసేద్దాం. సొరకాయని తీసుకొని కొంచెం లేతగా ఉండేది తీసుకోండి. నేను తీసుకొని రెండు మూడు రోజులు అయిపోయింది కాబట్టి అది కొంచెం బెండ్ అయిపోయింది కాబట్టి లోపల ఉండేదంతా తీసేసి నేను పైన అంతా ముక్కలు కట్ చేసుకున్నాను. పీల్ తీసేసి ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, అలాగే పల్లీలు పల్లీలు కూడా ఒక మూడు స్పూన్లు తీసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి పొడి ఒకటిన్నర టేబుల్ స్పూను కొబ్బరి పొడి, తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే నువ్వులు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు బాగుంటాయి. నువ్వులు చిట్పట అంటాయి కదా, చాలా మాత్రము. పల్లీలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, అన్నీ వేసి మిక్సీ పట్టేస్తే పౌడర్ ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకే మనము మరి ఫైన్గా చేయాల్సిన అవసరం లేదండి. అందులో ఇందులోకి మరి మనం టమాటా అన్నీ వేస్తాం కాబట్టి మరి మీరు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, దాన్ని ఎక్కువ టైమ్స్ మిక్సీ పెట్టాల్సిన అవసరం ఉండదు. రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు టమాటాలు, పచ్చిమిర్చి అయితే మీకు తగ్గట్టుగా వేసుకోండి, రెండు లవంగాలు, చిన్న చెక్క, కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం వేసేసి మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఫైన్ పేస్ట్ అయిపోయింది కదా. ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది. కొబ్బరి ఆప్షనల్ అండి, కొబ్బరి పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, కంపల్సరీ వేయాలనేది అయితే లేదు.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అవి చిట్పట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఒకటి పెద్ద ఉల్లిపాయ కోసాను నేను. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేయండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఫ్రై చేయండి దీన్ని. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తపడితే చాలు, మరి ఎక్కువ వేపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మసాలా వేస్తాం కదా, మరి మసాలా కూడా వేపించాలి. టమాటా ముక్కలు ఒక చిన్న టమాటా వేసాను, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మూడు టమాటాలు వేసాం కదా, కాబట్టి ఇందులోకి ఒకటి చిన్నది వేసా. టమాటా ముక్కలు వేసినప్పుడు అవి పైన కనిపిస్తూ అలా తిన్నప్పుడు నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా మసాలా అంతా వేసేసి పచ్చివాసన పోయేదాకా చిన్న మంట మీద వేయించుకుందాం. మనకు సొరకాయ చాలా మంచిది. ఇది వాటర్ వాటర్ ఉంటుందండి. ఇది ఏమంటారు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో, కానీ హెల్త్కి చాలా మంచిదండి ఇది. పిల్లలకి అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. దీంతో దోశ కూడా చేశాను నేను ఆల్రెడీ, అది మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్. దీంతో గారెలు చేస్తారు, చాలా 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 వెరైటీస్ చేస్తారండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను దీంతో రెండు వెరైటీస్ మాత్రమే చేశాను. ఒకటి దోశ, ఒకటి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ముక్కలన్నీ వేసేసి, మనం సొరకాయ ముక్కలన్నీ వేసేసి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని, మనం ముక్కలన్నీ ఉడకాలి కదా, కాబట్టి సాల్ట్ వేసుకుందాము. ఉడకాలి కాబట్టి మనము అంత వాటర్ వేసుకుంటే బాగా ఉడుకు. గరం మసాలా వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూను. బాగా కలిపేసుకోండి. మూత పెట్టేద్దాము, బాగా ఉడికేంత మూత తీసేద్దాము. చూడండి బాగా ఉడుకుతుంది కదా, ఇంకాస్త వాటర్ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం చిక్కబడితే కొంచెం ఉడికినాయంటే సరిపోతుంది. వాటర్ అన్నీ దగ్గరకు వచ్చేసి చూడండి బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా అంతేనండి, అయిపోయింది. కొత్తిమీర చల్లుకొని ఒకసారి అలా కలిపేసుకుందాము. మీకు ఇంకా జ్యూసీగా వాటర్ వాటర్ ఉండాలంటే మీరు ఉడి